Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రేపు మనకు 16/4/2025 అంటే ఏప్రిల్ 16 బుధవారం మనకు సంకటహర చతుర్దశి. మనకున్న సంకటాలన్నింటినీ తొలగించే ఈ సంకటహర చతుర్దశి రోజున మనకున్న అప్పులు తీరేందుకు ఆ వినాయకుడిని ఒక్క రూపాయితో ఇలా ఈ మంత్రం చెప్పి ప్రార్థించినప్పుడు మీకు ఒక్క రూపాయి కూడా అప్పు అనేది లేకుండా తీరిపోతుందండి. ఎంత అప్పున్నా కూడా తీర్చగలిగే స్తోమత మీకు ఆ విఘ్నేశ్వరుడు కల్పిస్తారు. ఒక్క రూపాయి ఆ విఘ్నేశ్వరుడికి మీరు సమర్పించి ఇలా ఈ మంత్రంతో కోరినప్పుడు మీకున్న అప్పులన్నీ కూడా పటాపంచలైపోయినట్టు తీరిపోతుందన్నమాట. ఇక ఆ సంకటహర చతుర్దశి రోజున ఒక్క రూపాయితో వినాయకుడిని ఎలా ప్రార్థించాలి, మనకు అప్పులు తీరిపోయే ఆ మంత్రం ఏంటి, ఎప్పుడు చెప్పుకోవాలి, ఎలా చెప్పుకోవాలి, నియమాలేంటి అని పూర్తిగా ఈ వీడియోలో మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోలోకి వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఇక సంకటహర చతుర్దశి అనగానే మనకున్న సంకటాలు, సమస్యలు, క్లిష్ట పరిస్థితులు ఇవన్నీ తొలగిపోతాయండి. అలాగే మనం విఘ్నేశ్వరుణ్ణి ఈ సంకటాలు తొలగిపోవాలి అని కోరుకున్నప్పుడు ఆ విఘ్నేశ్వరుని అనుగ్రహంతో మనకున్న ఎలాంటి ఇబ్బందులైనా కూడా పరారైపోతాయి. అందులో మనకు ఈ సంకటహర చతుర్దశి బుధవారం రేపు రావటం అనేది మరింత విశేషం అన్నమాట. ఈ విశేషమైన ఈ రోజున మనం విఘ్నేశ్వరుడి దగ్గర ఒక్క రూపాయితో ఇలా ప్రార్థించినప్పుడు మీకున్న కష్టాలు, అప్పుల బాధల మొత్తం కూడా తీరిపోతాయి. ఇప్పుడు మనం ఎక్కువగా ఫేస్ చేస్తుంది ఈ అప్పుల బాధే కదండి. రేపటి రోజున ఒక్క రూపాయితో మీరు విఘ్నేశ్వరుని కోరినప్పుడు మీ కష్టాలు తీరిపోతాయి, అప్పులు తీరిపోతాయి అన్నప్పుడు ప్రార్థించటంలో తప్పే లేదండి. ఇక మనం సంకటహర చతుర్దశి అనగానే వినాయకుడిని చక్కగా పూజించుకుంటాం. ఆ పూజలో వచ్చి ఎక్కువగా గరికతో పూజించటం చాలా విశేషం. అలాగే అరటి పండ్లు ప్రసాదంగా నైవేద్యంగా పెట్టి జిల్లేడు పూలతో అలంకారం చేసి, గరికతో అలంకారం చేసి మనం పూజించినప్పుడు మనకున్న ఇబ్బందులన్నీ కూడా విఘ్నేశ్వరుడు తొలగించేస్తాడు. ఈ యొక్క పూజా విధానం అంతా మీరు చక్కగా ఎలా అయితే పూజ రూమ్లో చక్కగా పూజా విధానం చేసుకుంటారో అలా చేసుకున్న తర్వాత ఒకే ఒక రూపాయిని కొంచెం పసుపు కానీ, గంధం కానీ, లేదా పన్నీర్ కానీ, పాలు కానీ కొంచెం ఒక చుక్క వేసి చక్కగా 1 రూపీని కడగండి. ఎందువల్లంటే ఆ 1 రూపీ ఎంతోమంది చేతులు అనేది మారుంటుంది కాబట్టి మనం పరిశుద్ధం చేసుకుంటున్నాం. ఇలా చక్కగా 1 రూపీ కడిగి తుడిచి ఆరబెట్టుకున్న ఆ 1 రూపీని మీ కుడి చేతిలో పెట్టుకొని ఒక పీటైనా వేసుకోండి, లేకపోతే నేల మీద ఒక క్లాత్ అయినా పరుచుకొని చక్కగా కూర్చొని ఆ ఒక 1 రూపీని మీ చేతిలో అనేది పట్టుకొని విఘ్నేశ్వరుని మనసారా ప్రార్థించి ఇప్పుడు చెప్పబోయే ఈ యొక్క మంత్రాన్ని మీరు పఠించాల్సి ఉంటుందండి. ఆ మంత్రం నేను స్క్రీన్ మీద కూడా ఇస్తాను. ఇక ఆ మంత్రం ఏమిటంటే ఓం శ్రీం హ్రీం క్లాం క్లౌం కం తోరణ గణపతియే నమః. ఓం శ్రీం హ్రీం క్లాం క్లౌం కం తోరణ గణపతియే నమః. ఈ యొక్క మంత్రాన్ని మీరు ఒక 108 సార్లు అనేది పఠించండి. 108 సార్లు కౌంటింగ్ కోసం ఏదైనా మనకు ముడి శనగలు కానీ, డైమండ్ కలకండ కానీ, లేదా జపమాలతో కానీ, లేదా మీకు వేర్ల మధ్య ఉన్న ఆ గీతల సాయంతో లెక్కించుకోవడం తెలుసున్న ఎలా అయినా సరే మీరు 108 సార్లు అనేది పఠించండి. అయ్యో మా కౌంటింగ్ అంతా గుర్తుండదండి, అలాంటివి ఏం మా దగ్గర లేవు, మేము కౌంట్ చేస్తూ మేము జపించలేము అనుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే ఒక 5 నిమిషాలు ఆ అలారం అనేది సెట్ చేసుకొని 5 మినిట్స్ ఎంతసేపు అయినా కూడా చెప్పుకోండి. ఏదో వేగవేగంగా ఎక్కువసార్లు చెప్పాలని స్పీడ్గా అనేది చెప్పుకోకుండా మనస్ఫూర్తిగా భక్తితో నిదానంగా అనేది ఈ మంత్రాన్ని ఎన్నిసార్లు వీలైతే ఒక 5 నిమిషాల పాటు కూడా చెప్పుకోవచ్చు. లేదు అంటే 108 సార్లు కూడా మీరు చెప్పుకోండి. ఆ 1 రూపీ చేతిలో పట్టుకొని అద్భుతంగా మీకున్న ఆ అప్పు అంతా కూడా తీరిపోతుంది. ఈ యొక్క 1 రూపీ ఇలా చెప్పేసుకున్న తర్వాత మీ పూజ గదిలో వినాయకుడు పటం ముందు కానీ విగ్రహం ముందు కానీ అలా పూజ రూమ్లో ఎక్కడైనా పెట్టి పెట్టేయండి. మీ అప్పు అనేది అతి త్వరలో తీరిపోతుంది. లేదు ఆ 1 రూపీని ఏం చేయాలి అన్నప్పుడు మీరు నెక్స్ట్ ఎప్పుడైతే గుడికి వెళ్తారో లేదా మీ దగ్గరలో ఉన్న ఏదో ఒక వినాయకుడి గుడిలో హుండీలో అనేది వేసేసేయండి. మీ అప్పు ఆ లోపల తీరిపోతుంది. తీరిపోకపోయినా కూడా ఒక 5 డేస్ మీ ఇంట్లో ఉంచుకుంటే కూడా చాలండి. మీ యొక్క ఆ దగ్గరలో ఉన్న వినాయకుడి గుడిలో హుండీలో అనేది సమర్పించేసేయండి. ఆ వినాయకుడు ఆ 1 రూపీ మీరు సమర్పించిన తర్వాత మీకున్న లక్షల అప్పైనా సరే ఆ వినాయకుడు తీర్చే స్తోమత అనేది మీకు వస్తుంది. ఇక ఈ యొక్క మంత్రం చెప్పడానికి తప్పకుండా పరిశుభ్రంగా ఉండాలండి. స్నానం చేస్తే చాలు, తలకి పోసుకోవాలనే లేదు. తల స్నానం చేయకపోయినా కూడా స్నానం చేసే చెప్పుకోవచ్చు. లేదు మేము ఈ యొక్క వీడియో చూసే టైంకి చేసుకునే టైంకి మేము నాన్ వెజ్ తినేసుందాం అనుకునే వాళ్ళు మరొకసారి స్నానం చేసి కూడా ఈ యొక్క మంత్రం చెప్పుకొని ఈ విధంగా ఇప్పుడు చెప్పిన విధంగా పాటించండి. పీరియడ్స్ టైంలో అసలు చెప్పుకోకూడదు. మొత్తానికి మనం పరిశుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే ఈ యొక్క మంత్రం ఈ పరిహారం చేసుకోవాలి. ఎందువల్లంటే మీరు మంత్రంలోనే చూస్తే చాలా పవర్ఫుల్ అయిన బీజాక్షరాలతో కూడిన తోరణ గణపతి మంత్రం అనేది మనం చెప్పుకున్నాం కాబట్టి పరిశుభ్రంగా ఉండటం చాలా ముఖ్యం అన్నమాట.
ఈ యొక్క చిన్న పరిహారం ఏ సమయంలో చేస్తే ఇంకా మనకు ఒక పవర్ అనేది ఉంటుందంటే రాత్రి 8 నుంచి 9 గంటల లోపల ఆ యొక్క మనకు ఒక మంచి సమయం అనేది ఉంటుందండి. అందరికీ వీలుగా కూడా ఉంటుంది. ఆ సమయంలో చేసుకోండి, తప్పకుండా మీకున్న అప్పు మొత్తం తీరిపోతుంది. ఈ వీడియో మీకు అందరికీ ఉపయోగకరంగా ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరి కొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై వారాహి.